మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై పన్నెండవ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. కనైత్తిలంగత్తెరుమై కన్రుక్కిరంగి నినైత్తుములై వళియే నిన్రుపాల్ సోర ననైత్తిల్లం సేరాక్కుం నర్చెల్వంతంగాయ్ పనిత్తలై వీళ నిన్వాసల్ కడైపత్తి చినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనత్తుక్కినియానై పాడவும் నీవాయ్ తిరవాయ్ ఇనిత్తాన్ ఎళుందిరాయ్ ఈదెన్న పేరురక్కం అనైత్తిల్లత్తారుం అరిందు ఏలోరెంబావాయ్. ఈనాడు ఆండాళ్ళమ్మ నిద్ర నుండి మేల్కొల్పబోతున్నటువంటి ఆ గోపిక శ్రీకృష్ణుడి స్నేహ మాధుర్యములో తలమునకలై తన యొక్క పశువుల యొక్క పాలను కూడా పిండడం మర్చిపోయినటువంటి గోపాలమిత్రుడి చెల్లెలు. పాలు పిండేవారు లేక లేగదూడలు గల గేదెలు తమ దూడలపై మనసు పోయి అరుస్తూ ఆ దూడలే వచ్చి పాలు తాగుతున్నట్లు తలంచి తమ పొదుగు నుండి పాలధార స్రవించి ఇల్లంతా బురదమయం చేసినటువంటి మంచి సంపద కలవాని యొక్క తొడబుట్టినదానా. పైన మంచు మా తలలపై పడుచుండగా క్రింద పాలధారలు ప్రవహించుచుండగా నిలువలేక నీ వాకిటి పై కమ్మీ పట్టుకుని నిల్చున్నాం. దక్షిణ దిక్కునందుండెడి లంకాధిపతి రావణుని ఉగ్రుడై సంహరించిన మనోభిరాముడైన శ్రీరామచంద్రుని మేమంతా కీర్తించినా నీవు నోరు విప్పి మాట్లాడవా, లేవవా? ఇదెక్కడి నిద్ర? నీ ఇంటి గుమ్మం వద్ద మేమంతా నిలబడి నిన్ను మేల్కొల్పటం ఊరంతా చూసింది. ఇకనైనా లేచిరావమ్మా అని ఆండాల్ తల్లి తన మిత్రబృందంతో కలిసి ఆ గోపికను నిద్ర నుండి మేల్కొల్పుతుంది. ఇందులో గేదె అనగా సంస్కృతమున మహిషి. మహిషి అంటే లక్ష్మీదేవి. ఆమె పురుషకారం అంటే మానవ ప్రయత్నమునకు మూలం. ఇక్కడ పురుషకాలం కలవారెవరు అంటే ఆచార్యులు. దూడలనగా శిష్యులు. పాలు స్రవించటము అంటే శిష్యులకై దయతలచి గురువులు చేసే జ్ఞానోపదేశం. భగవద్ధ్యానమే సంపద. గృహద్వారం అంటే ఇంటి గుమ్మం అంటే తిరుమంత్రం. పైకమ్మి అంటే నమః.
నారాయణాయ నమః, నమో నారాయణాయ. భగవద్భాగవత సేవలో కలుగు ఆనందము నాది కాదు అనుకొనుటే పై కమ్మీని పట్టుకోవటం. లంక అంటే శరీరం, దక్షిణ దిక్కంటే మృత్యుస్థానం, రావణుడు మనస్సు. ఆ మనస్సును నిగ్రహించున్నది ఆచార్య ఉపదేశం. రావణాసురుని నిర్జించింది శ్రీరామచంద్రుడు, మన మనస్సును నిగ్రహించేలా చేసేది ఆచార్యుడి ఉపదేశం. ఆచార్య, మౌనము దాల్చక మాకు జ్ఞానబోధను అనుగ్రహించమని భావం. ఈ పాసురంలో తామర పువ్వులో అవతరించిన పొయ్గై ఆళ్వార్ను మేల్కొల్పుతున్నట్లు భావిస్తాం. ఇక గురు పరంపరలో శ్రీరామమిశ్రాయ నమః అను వాక్యం అనుసంధానించుకోవడం సముచితం. శ్రీరామమిశ్రులు ఆచార్యుల పుత్రిక బురదలో కాలుడుటకు సంకోచిస్తున్నప్పుడు తాను ఆ బురదలో పరుండి గురుపుత్రికను బురద దాటించారు. ఈ ఆచార్య నిష్ఠయే వారి యొక్క సంపద. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి పాసురంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.